నా పేరు భవానీ రామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు పునాది. మురళి సాదాసీదా జీవితం ఒక మహానగరంలో మొదలైంది. కాలేజీ చదువుకు వచ్చేసరికి ఇంజనీరింగ్ కాక ఆర్ట్స్ గ్రూప్లో చేరేసరికి అది అందరికీ చర్చనీయాంశం అయింది. ఎవరేమనుకున్నా మురళి, అతని తల్లిదండ్రులు పట్టించుకోలేదు. డిగ్రీ అవగానే మురళి ఉద్యోగ ప్రయత్నాలు మొదలెట్టాడు. తన మీద తనకున్న నమ్మకం, కష్టపడే తత్వంతో కొద్ది కాలంలోనే మురళి ఓ ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. కానీ పోస్టింగ్ ఓ పల్లెటూరులో. స్నేహితులు అక్కడెలా బతుకుతావురా అన్నా, అక్కడ కూడా మనుషులే ఉంటున్నారు కదా, గ్రామీణ భారతానికి అలవాటు పడతానంటాడు మురళి నవ్వుతూ. కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరి ప్రజల అభిమానం, ఆప్యాయత, వారి జీవన విధానం అన్నీ మురళికి అర్థమయ్యాయి. ఊరికి తగిన వైద్య సదుపాయాలు లేవని తన స్నేహితుడితో మాట్లాడి ఒక ఆసుపత్రి ఏర్పాటు చేస్తాడు. మురళి మురళి చెల్లెలు పెళ్ళయ్యాక అతని తల్లిదండ్రులు మురళితో, నువ్వున్న ఊరే మాకు హాయి, మేము అక్కడే ఉంటాం అని అక్కడికే వచ్చేశారు. మరి కొన్నాళ్లకు మురళి అదే ఊర్లో ఉంటున్న రాధని ఏ ఆర్భాటం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. మురళీగానం రాధను వెతుక్కుంటూ మా ఊరు వచ్చింది అని రాధ మురళితో అంటూ ఉంటుంది. ఇక మురళికి ఆ ఊరు నుంచి ఏ ఊరికి బదిలీ అయినా అతని మూలాలు అతన్ని దృఢంగా నిలబెడతాయి.